అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ క్లిప్స్ కూడా ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. రెగ్యులర్గా చాలామంది వీడియోస్ని అయితే చూస్తూ ఉన్నారు, కానీ వీడియోను మాత్రం లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది, ఈ వీడియోని మిగతా వారికి కూడా రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది, నాకు కూడా మోటివేటెడ్గా ఉండి మరింత మంచి సమాచారాన్ని సేకరించి మీ ముందరికి తీసుకురావడానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా డిఎస్సికి సంబంధించి ఉండే ఫ్రీ క్లాసు ఇలాంటి అప్డేట్స్ అన్నిటివి రెగ్యులర్గా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు కూడా పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది కదా. కాబట్టి ఆ అంశాన్ని ఒకసారి క్లియర్గా చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్ని అయితే చూద్దాం. ఫిబ్రవరి మొదటి వారంలో డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ అనేటువంటి అంశం 2 రోజుల నుంచి మీకు ఆల్రెడీ నేను చెప్తూనే ఉన్నాను. 2 రోజుల్లో దీనికి సంబంధించిన కథనాలు అనేటివి మనకు వివిధ న్యూస్ పేపర్లలో వస్తాయి అనేటువంటి అంశం. అదేవిధంగా ఈరోజు మనమైతే చూస్తున్నాం, నిరుద్యోగులు ఆశతో ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరి మొదటి వారంలో వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. గత ప్రభుత్వం జారీ చేసినటువంటి 5089 టీచర్ పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ ద్వారా మరొక 4800 టీచర్ పోస్టులు, 2000 స్పెషల్ టీచర్ పోస్టులు, 1000 మోడల్ స్కూల్ టీచర్ పోస్టులు జత చేసి ప్రకటన ఇవ్వాలని విద్యాశాఖ అధికారులు కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. అదేవిధంగా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కు సంబంధించి ఖాళీగా ఉన్నటువంటి పోస్టును కూడా భర్తీ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రత్యేకంగా దానికోసం వాళ్ళు కోర్స్ అనేది చేసి వెయిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన పోస్టులను కూడా యాడ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళేసి మీ దగ్గరలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా విద్యాశాఖ అధికారులకు కూడా మీరు రిప్రజెంటేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక ఫిబ్రవరి మొదటి వారంలోనే సీఎం రేవంత్ రెడ్డితో చర్చించి నోటిఫికేషన్ జారీ చేసేటువంటి అవకాశం ఉందని తెలుస్తుంది. అభ్యర్థుల నుంచి పెద్ద ఎత్తున ఒత్తిడి ఉండడం, టీచర్ల బదిలీలు, ప్రమోషన్స్ ప్రక్రియ ఇప్పట్లో సాధ్యమయ్యేటువంటి పరిస్థితి లేనందున వచ్చే నెలలో లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చేటువంటి అవకాశం ఉండడంతో ఆలోపే నోటిఫికేషన్ విడుదల చేయాలని భావిస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. రెగ్యులర్గా మీకు న్యూస్ అప్డేట్స్ ద్వారా ఇదే సమాచారాన్ని నేను అందిస్తూ ఉన్నటువంటి అంశాన్ని మీరు గుర్తుంచుకోండి. కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ బదిలీలు, ప్రమోషన్లతో లింక్ పెట్టుకుంటే అది ఒడిసేటువంటి కథ కాదు. కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వీలైనంత తొందరగా మనకు ఫిబ్రవరి మొదటి వారంలోనే అన్నారు కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. త్వరలోనే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ అంటూ మనకు ఈనాడులో కూడా రావడం జరిగింది. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు ఇచ్చేందుకు కసరత్తు. ఇక్కడ గణాంకాలు సేకరించిన విద్యాశాఖ ఈ ఏడాది పదవీ విరమణ చేయనున్నటువంటి టీచర్లు 3800 మందిగా గుర్తింపు అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ జారీ కసరత్తు జరుగుతోంది. ఈ క్రమంలో విద్యాశాఖ పదవీ విరమణ చేయనున్నటువంటి వారితో సహా పలు వివరాలు అయితే సేకరిస్తుంది. రాష్ట్రంలో ఈ సంవత్సరం మొత్తం 3800 మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు పదవీ విరమణ అయితే చేయనున్నారు. వాస్తవానికి వారందరూ 2021లోనే పదవీ విరమణ చేయాల్సి ఉండగా ప్రభుత్వం రిటైర్మెంట్ వయసు 3 ఏళ్లు పెంచిన నేపథ్యంలో ఇప్పటి వరకు పనిచేస్తున్నారు. మార్చి నెలాఖరు నుంచి పదవీ విరమణలు ప్రారంభం కానున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ నెక్స్ట్ కొత్తగా ఉపాధ్యాయ నియామకాలు చేపట్టాల్సి ఉండడంతో పాఠశాల విద్యాశాఖ ఆయా గణాంకాలను కూడా సేకరించింది అనేటువంటి అప్డేట్ని అయితే చూస్తున్నాం. మరోసారి సీఎంతో చర్చించి తుది ఆమోదం. గతేడాది ఆగస్టులో 5089 ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి విద్యాశాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. ఖాళీల సంఖ్యను పెంచి మెగా డిఎస్సి చేపట్టాలని ప్రస్తుత సర్కారు నిర్ణయించింది. అందుకే పాత నోటిఫికేషన్కు మరొక 5000 ఖాళీలను కలిపి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. లోక్సభ ఎన్నికల నియమావళి అమలులోకి వచ్చేలోపు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని భావిస్తున్నారు. ప్రత్యేక అవసరాల పిల్లలు ఇక్కడ సిడబ్ల్యూఎస్ఎన్కు సంబంధించి అదేవిధంగా మనకు బోధించేందుకు దాదాపుగా 1500 స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులు కూడా భర్తీ చేయాలని అనుకుంటున్నారు. ఇప్పటికే పనిచేస్తున్నటువంటి వారికి పదోన్నతులు తదితర వాటిపైన సర్కారు తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. మొత్తానికి ముఖ్యమంత్రి వద్ద మరోసారి చర్చించి తుది ఆమోదం పొందాల్సి ఉందని తాము అంతా సిద్ధం చేసి ఉంచామని విద్యాశాఖ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇక్కడ ఆదేశాలు రాగానే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకొని విద్యాశాఖ సిద్ధంగా ఉంది అనేటువంటి అంశాన్ని మనం గుర్తించాలి. గత 2 నెలల నుంచి మిమ్మల్ని ఎప్పటికి కూడా నేను వార్న్ చేస్తూనే ఉన్నాను. కాబట్టి ఖచ్చితంగా ఇకనైనా మీరు ఇవన్నీ పక్కన పెట్టేసి పుస్తకాలకు ఉన్నటువంటి దుమ్ము దులిపేటువంటి ప్రయత్నం అయితే చేయండి. హైదరాబాద్లో అత్యధికం, నారాయణలో అత్యల్పం అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈ ఏడాది అత్యధికంగా హైదరాబాద్లో 370 మంది టీచర్లు పదవీ విరమణ చేయనున్నారు. మేడ్చల్లో 260, ఖమ్మంలో 240, రంగారెడ్డి 210, సంగారెడ్డిలో 200, నిజామాబాద్లో 109 మంది ఉన్నారు. అతి తక్కువగా నారాయణపేటలో 40 మంది అయితే రిటైర్ కానున్నారు. రాష్ట్రంలో మొత్తం మంజూరైనటువంటి ఉపాధ్యాయ పోస్టులు ఒక 1 పాయింట్ అంటే 1,22,000 పోస్టులు అయితే కాగా ప్రస్తుతం 1,03,000 మంది అయితే పనిచేస్తున్నారు. అంటే పనిచేస్తున్న వారిలో ఈ సంవత్సరం 3.7% మంది రిటైర్ కానున్నారు. మార్చి నెలాఖరులో 360 మంది పదవీ విరమణ చేయనుండగా జూన్లో అత్యధికంగా 700 మంది విశ్రాంత ఉపాధ్యాయులుగా మారనున్నారు. పదవి విరమణ చేయనున్నటువంటి మొత్తం ఉపాధ్యాయులు 80%కి పైగా పురుషులు ఉన్నారు. ఇప్పుడు రిటైర్ అవుతున్న వారంతా కూడా 30 ఏళ్ల క్రితం నియమితులైనటువంటి వారు. ఆ సమయంలో మహిళలు ఉపాధ్యాయ కొలువుల్లో తక్కువగా ఉన్నారు. 1996లో మహిళలకు 33% రిజర్వేషన్ అమల్లోకి వచ్చిందని విద్యాశాఖ వర్గాలు అయితే తెలపడం జరిగింది. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఎలక్షన్ కోడ్ అనేది ఎప్పుడైనా రావడానికి అవకాశం ఉన్నది కాబట్టి ఫిబ్రవరి ఎండింగ్ లోపు మనకు దానికి సంబంధించి ఖచ్చితంగా ఫిబ్రవరి మొదటి వారంలోనే నోటిఫికేషన్ జారీ చేయడానికి కసరత్తు పూర్తి చేశారు. ఇక్కడ మన విదేశాంగ పర్యటనలో ఉన్నటువంటి మన సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వారి ఆమోదం తెలిపిన వెంటనే అనుబంధ నోటిఫికేషన్ అయితే మనకు వస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. రెగ్యులర్గా మిమ్మల్ని అయితే మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది కంటిన్యూ చేసే విధంగా ఈ అంశాలతో మిమ్మల్ని సిద్ధంగా ఉంచేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. నా వీడియోస్ అనేటివి మీకు ఉపయోగపడ్డాయా లేదా అనేటువంటి అంశం పైన కూడా ఒకసారి క్రింద కామెంట్ సెక్షన్లో మీకు సంబంధించినటువంటి అభిప్రాయాన్ని తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆ టీచర్లు బడిపాట పట్టాల్సిందే. ఎస్సీఈఆర్టీలో డిప్యుటేషన్లు, ఓటీల రద్దు అనేటువంటి అంశం, అంటే మొత్తంగా విద్యాశాఖ ప్రక్షాళన చేసే విధంగా దీనికి సంబంధించిన చర్యలు అయితే మనం చూస్తున్నాం. నెక్స్ట్, కర్పూరి ఠాకూర్కు భారతరత్న, దివంగత నేతకు దేశ అత్యున్నత పురస్కారము అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. బీహార్ మాజీ సీఎం జననాయక దివంగత కర్పూరి ఠాకూర్ని అయితే దేశ అత్యున్నత పౌర పురస్కారంతో కేంద్ర ప్రభుత్వం అయితే సత్కరించింది. బుధవారం ఆయన శత జయంతి నేపథ్యంలో భారతరత్నను ప్రకటించింది. మంగళవారం ఈ మేరకు రాష్ట్రపతి భవన్ అయితే ప్రకటించడం జరిగింది. కర్పూరి ఠాకూర్కు మరణానంతరం అయితే భారతరత్న పురస్కారం అందించడం పైన రాష్ట్రపతి సంతోషం వ్యక్తం చేశారని తెలిపింది. అట్టడుగు వర్గాల కోసం సమానత్వము, సాధికారత కోసం ఠాకూర్ చేసినటువంటి నిరంతర ప్రయత్నాలకు ఈ పురస్కారమే నిదర్శనమని ప్రధాని నరేంద్ర మోదీ అయితే కొనియాడాడు. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూసుకుందాం. భారతరత్నకు ఎంపికైనటువంటి 49వ వ్యక్తి కర్పూరి ఠాకూర్. చివరిసారిగా 2019లో మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీని అయితే ఈ అత్యున్నత పురస్కారం అయితే వరించింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ 49వ వ్యక్తి, ఇక్కడ ఆయనకు జననాయక్ అనేటువంటి బిరుదు కూడా ఉంది. ఆ బీహార్ ప్రజలైతే పిలుచుకుంటారు. సమస్తీపూర్ జిల్లాలో ఆయన జన్మించి ఊరి పేరును కర్పూరి గ్రాముకు మార్చారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈ రకంగా ముఖ్యమైనటువంటి అంశం భారతరత్నకు సంబంధించి కూడా మనం చూడవచ్చు. నెక్స్ట్, బాలకరామ్ మందిర్గా అయోధ్య. భవ్య మందిరంలో 5 ఏళ్ల బాలుడి విగ్రహ రూపంలో కొలువుదీరినటువంటి అయోధ్య రామయ్యను ఇక నుంచి బాలకరామ్గా పిలవనున్నారు. సోమవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా గర్భగుడిలో శాస్త్రబద్ధంగా ప్రాణప్రతిష్ఠ జరిగినటువంటి విషయం తెలిసిందే. ఈ వేడుక నిర్వాహకుల్లో ఒకరైనటువంటి రామజన్మభూమి ట్రస్ట్ పూజారి అరుణ్ దీక్షిత్ ఈ విషయం వెల్లడించారు. ఇకపైన అయోధ్య ఆలయాన్ని బాలకరామ్ మందిర్గా పిలుస్తారని చెప్పారు. ఇక్కడ ముందుగా ప్రకటించినట్టు రాముడి పాత విగ్రహాన్ని గర్భగుడిలో రామ్లల్లా కొత్త మూర్తి ఎదురుగా ఉండేలా ఏర్పాటు చేశారు. ప్రాణప్రతిష్ఠకు ముందు జనవరి 16 నుంచి జరిగినటువంటి 6 రోజుల ప్రత్యేక పూజల్లో ఆర్ఎస్ఎస్ నేత అనిల్ మిశ్రా దంపతులు కర్తలుగా పాల్గొన్నారు. ఇవన్నీ కూడా మనం కరెంట్ అఫైర్స్లో భాగంగా అన్ని చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. 250 కోట్ల ఏళ్ల నాటి కృష్ణశిలతో రాముడి విగ్రహము అనేటువంటి అంశం. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత అయోధ్యలో కొలువుదీరినటువంటి 51 అంగుళాల బలరాముడి విగ్రహం తయారీకి మైసూరు శిల్పి అరుణ్ యోగిరాజ్, ఇక్కడ 38 సంవత్సరాల వ్యక్తి ఉపయోగించినటువంటి కృష్ణశిల దాదాపుగా 250 కోట్ల ఏళ్ల నాటిదిగా నిపుణులైతే తేల్చారు. National institute of రాక్ మెకానిక్స్కి సంబంధించిన సంచాలకులు అయితే ఈ అంశాన్ని అయితే మనం చెప్పడానికి వివరణ ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ అంశాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రామశిల 200 కోట్ల ఏళ్ళ నాటిది. 51 అడుగుల బలరాముని విగ్రహం అయితే చెక్కింది ఎవరు అంటే అరుణ్ యోగిరాజ్ అనేటువంటి అంశాన్ని అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియా అండి. నెక్స్ట్ ఇక్కడ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్కి సంబంధించి వార్షిక ఉత్తమ T20 జట్టుకు టీమిండియా బ్యాటర్ సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా ఎంపికయ్యాడు. ఈ జట్టులో యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ వీళ్ళంతా కూడా ఉన్నారు అనేటువంటి అంశము. ఆంధ్రప్రదేశ్ ఓటర్ల సంఖ్య ఇదంతా ఏపీ వాళ్ళకైతే యూజ్ అవుతుంది. దాని తర్వాత 2024 జనవరి 22న శ్రీరామచంద్రమూర్తి అయోధ్యలో కొలువుదీరాడు. మధ్యాహ్నం 12:29 నిమిషాలకు 12:29 అభిజిత్ లగ్నంలో ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా బలరాముడికి గర్భగుడిలో ప్రాణప్రతిష్ఠ జరిగింది. రామ మందిరంలో ప్రతిష్ఠించినటువంటి విగ్రహం ఎత్తు 51 అంగుళాలు. విగ్రహాన్ని కర్ణాటకలోని మైసూర్కు చెందినటువంటి అరుణ్ యోగిరాజ్ రూపొందించారు అనేటువంటి అంశం కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి గుర్తుపెట్టుకోండి. మణిపూర్లో ఆర్టికల్ 355 అమలవుతున్నట్లు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ అయితే చెప్పడం జరిగింది. జనవరి 22న వెల్లడించారు ఈ రకమైనటువంటి అంశం. ఇది రాష్ట్రపతి పాలనకు ముందు కేంద్రం రాష్ట్రంలో అధికారాన్ని తన చేతిలోకి తీసుకునేటువంటి చర్య. అంతర్గత బాహ్య కల్లోల సమయాల్లో తలెత్తేటువంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి కేంద్రానికి ఆర్టికల్ 355 ఉపయోగపడుతుంది. ఇది ప్రభుత్వాన్ని తొలగించకుండా రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణలు బాధ్యతలను కేంద్రానికి అప్పగిస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. మణిపూర్లో అల్లర్లు జరిగినటువంటి సందర్భంలో ఇప్పుడు మళ్ళీ కూడా ఇబ్బంది అనేటువంటి తలెత్తే నేపథ్యంలో ఈ అంశాన్ని అయితే చూస్తా ఉన్నాం. నెక్స్ట్ జీ ఎంటర్టైన్మెంట్ ఎంటర్ప్రైజెస్కు సంబంధించిన దానిలో తమ భారత అనుబంధ సంస్థ కల్వర్ మ్యాక్స్ ఎంటర్టైన్మెంట్కు సంబంధించి అయితే కుదుర్చుకున్నటువంటి 10 బిలియన్ల విలీన ఒప్పందాన్ని రద్దు చేసుకున్నట్లు జపాన్కు చెందినటువంటి సోనీ గ్రూప్స్ కార్పొరేషన్ అయితే తెలిపింది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.